నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం జనవరి మాసంలో 15వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో కన్యరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. సో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనవసరమైన గొడవలు అనుకోండి. సో మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినా కూడా, సో మీరు ఎవరి నుంచైనా డబ్బు తీసుకున్నా కూడా, సో దానికి సంబంధించిన కొన్ని గొడవలు కావడము, సో మీకు డబ్బు తిరిగి టైం దొరకకపోవడము, సో డబ్బుకు సంబంధించి చీటింగ్ టెండెన్సీస్ కనిపిస్తున్నాయి. సో డబ్బు మీకు మళ్ళా తిరిగి ఇవ్వడానికి ఏదో ఒక వాగ్వాదాలు, డిసగ్రిమెంట్స్ అన్నా, ఏదో చిన్నపాటి గొడవలు, అది అలాంటి విషయాల వల్ల కూడా చాలా ఇబ్బందికరంగా మీ మెంటల్ టెన్షన్స్ అయితే కనిపిస్తుంది. సో మీరు ఎవరికైనా షూరిటీ పెట్టినా కూడా, సో ఆ విషయంలో కూడా ఈ జనవరి ఎండింగ్ వరకు కొన్ని డబ్బు సంబంధించిన ఇబ్బందులు వేరే పర్సన్ వల్ల, సో మీరు డబ్బు ఇచ్చినా తీసుకున్నా, సో మీరు ఏమైనా షూరిటీస్ పెట్టినా కూడా, సో ఏదో విధంగా మీరు ఎలాంటి సహాయం చేసినా, తప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏమైనా దానికి సంబంధించి కూడా ఇప్పుడు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనుకోండి, కొన్ని మీకు అనుకోని పరిస్థితుల్లో, సో డబ్బుకు సంబంధించిన లాసెస్ కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మీరు ఎవరికి డబ్బు ఇవ్వాలనుకున్నా, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అది కుటుంబ సభ్యులైనా, మీ ఫ్రెండ్స్ అయినా, సో బయటి వారైనా కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో జాబ్ పరంగా చూసుకున్నా కూడా మీకు ఇప్పుడు కొంచెం అయితే కోఆపరేషన్ అయితే చాలా అవసరము. సో మీ సహోద్యోగులైనా పై ఉద్యోగులైనా కూడా సో అందరి సహాయ సహకారాలు అయితే చాలా అవసరం ఇప్పుడు. సో మీకు ఉద్యోగ రీత్యా మీకు కూడా ఎలాంటి ప్రమోషన్ కావాలన్నా, మీకు మంచి గుర్తింపు కావాలి, సో మీ జాబ్ లో మీకంటూ ఒక మంచి ఐడెంటిటీ కావాలి, ఒక మంచి ఒపీనియన్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా అందరితోటి మంచి సలహా సంప్రదింపులతో పాటు కోఆపరేషన్ చాలా అవసరం. అందరితోటి మంచిగా ఉండండి, కుదిరితే సహాయం చేయండి. సో వాళ్ళతో కూడా మీకు ఖచ్చితంగా సహాయం లభిస్తుంది. ఇది మీకు లాంగ్ రన్ లో మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది. మీ పైన ఒక మంచి అభిప్రాయం, మంచి ఒక పాజిటివ్ ఒపీనియన్ వల్ల కూడా మీకు మంచి ప్రమోషన్ పరంగా, ఇంక్రిమెంట్ పరంగా కూడా సో మీకు పై స్థాయికి వెళ్ళే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది. చాలా పేషెన్స్ తోటి మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే చాలా ఉంది ఉద్యోగరీత్యా. సో బిజినెస్ చేసే వారు కూడా చాలా మంచిగా ముందుకు వెళ్తున్నారు. చాలా ఎంతో పాజిటివిటీ కనిపిస్తుంది, మోటివేషన్ కనిపిస్తుంది వీరిలో. సో కొత్త ప్లాన్స్ కనిపిస్తుంది కొత్త సంవత్సరానికి సంబంధించి. సో వాళ్ళ బిజినెస్ సంబంధించిన మూవ్మెంట్ చాలా కనిపిస్తుంది వీరికి. సో వీళ్ళ బిజినెస్ సంబంధించిన కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేయడం అయినా కూడా, బిజినెస్ సంబంధించిన ఇంప్రూవ్మెంట్ అయినా కూడా, డెవలప్మెంట్ సంబంధించి చాలా మెచ్యూర్ గా బాగా ఆలోచించి ప్లాన్ గా వీళ్ళు ముందుకు అయితే వెళ్తున్నారు. సో కన్యా రాశి వారు బిజినెస్ చేసే వారికి అయితే చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి, డెవలప్మెంట్ కనిపిస్తుంది, గ్రోత్ కూడా చాలా బాగా కనిపిస్తుంది వీరికి.
సో ప్రొఫెషన్ పరంగా చూసినా కూడా వీరు కొత్తగా బిగినింగ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ప్రొఫెషన్ లో ఉన్నవారు సో కొత్తగా ప్రొఫెషనల్ గా వాళ్ళని స్టెప్ కొత్తగా వాళ్ళు నిరూపించుకోవడానికి, సో ప్రొఫెషనల్ పరంగా కూడా వాళ్ళని ఏంటంటే ఒక మార్కెట్ లోకి ఎంటర్ కావాలి అనుకునే వారు కూడా ఇది చాలా మంచి సమయం చెప్పొచ్చు. కొత్తగా వాళ్ళ సొంత ఆఫీసులు పెట్టుకోవడం అయినా కూడా, సో వాళ్ళకంటూ ఒక క్లయింట్స్ ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవడము, సో మార్కెట్ లో వాళ్ళకంటూ ఒక మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు చాలా మంచి సమయం. సో మీరు మొదలు పెట్టాలనుకున్న ప్రొఫెషన్ పరంగా మీరు ఆఫీస్ మొదలు పెట్టాలనుకున్నా, మార్కెటింగ్ వెళ్ళాలనుకున్నా, సో క్లయింట్స్ కి సంబంధించిన మీరు ఎలాంటి ఆఫర్స్ ఇవ్వాలనుకున్నా కూడా, సో మీ సర్వీస్ పరంగా కూడా మీరు మంచి మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి చాలా మంచి సమయం అని చెప్పొచ్చు. సో స్టూడెంట్స్ చూసుకుంటే మాత్రం కొంచెం ఏదో ఇమోషనల్ గా హార్ట్ బ్రేక్ అనుకోండి, సో ఇమోషనల్ గా చాలా లోగా ఉండడము, కొన్ని పరిస్థితుల వల్ల, కొంచెం ఫ్రెండ్స్ వల్ల అనుకోండి, అనవసరమైన డిస్ట్రాక్షన్స్, అనవసరమైన ఫ్రెండ్షిప్స్ వల్ల కూడా వాళ్ళు కొంచెము దానివల్ల ఏదో డిసప్పాయింట్మెంట్ అయినట్టు, దానివల్ల ఎంతో బాధపడుతున్నట్టు, ఇమోషనల్ గా లోగా ఉన్నట్టు అయితే కనిపిస్తుంది. సో దానివల్ల వాళ్ళ ఎడ్యుకేషన్ మీద కూడా కొంచెం ప్రభావం అయితే కనిపిస్తుంది. సో థర్డ్ పర్సన్ వల్ల, వేరే వ్యక్తుల వల్ల కూడా, వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్, సిచ్యువేషన్స్, బయట పరిస్థితుల వల్ల కూడా, సో వాళ్ళకి అంత అనుకూల, వాళ్ళకి ఏదో విషయంలోనైతే చాలా వాళ్ళకి విపరీతమైన పరిస్థితులు అనుకోండి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన పర్సన్ వాళ్ళకి అంత అనుకూలమైన రెస్పాన్స్ ఇవ్వకపోవడము, సో ఇలాంటి ఏంటంటే డిస్ట్రాక్షన్స్ వల్ల కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం దెబ్బతినే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. సో దీని విషయంలో ఖచ్చితంగా పేరెంట్స్ అయితే కేర్ తీసుకోవాలి. సో ఖచ్చితంగా వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళు ఎలా వాళ్ళు స్పందిస్తున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ప్రతి విషయాన్ని మీరు ఖచ్చితంగా మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం అవుతుంది. ఎందుకంటే కనిపించకుండా కూడా వాళ్ళ లోపల లోపల ఖచ్చితంగా వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల కూడా, వాళ్ళ కాలేజ్ లో కొన్ని పరిస్థితుల వల్ల కూడా, కొన్ని వాళ్ళకి ప్రతికూలమైన పరిస్థితులు అనుకోండి, వాళ్ళకి బాధ కలిగించే పరిస్థితుల వల్ల కూడా వాళ్ళు చెప్పుకోలేకుండా డిప్రెషన్ అయితే కనిపిస్తున్నారు వీరు. ఖచ్చితంగా కేర్ తీసుకోండి. ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం మంచి మంచి కోఆపరేషన్ కనిపిస్తుంది, మంచి హార్మోని కనిపిస్తుంది. సో అండర్స్టాండింగ్ ఉంది, భార్య భర్తల మధ్యలో మంచి అండర్స్టాండింగ్ ఉంది. సో చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా వాళ్ళు ఒక మంచి అండర్స్టాండింగ్ వల్ల, ఒక మంచి కమ్యూనికేషన్ వల్ల కూడా అది తొలగించుకుంటూ మంచి సాఫీగా వెళ్తున్నారు. ఫ్యామిలీ పరంగా అయితే ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించట్లేదు వీళ్ళు కన్యరాశి వారికి.
సో రిలేషన్షిప్ లో ఉన్న వారికి చాలా రోజుల నుంచి సో రిలేషన్షిప్ పరంగా వీళ్ళు మాట్లాడుకోవట్లేదు, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా ఈ టైంలో మీరు ఈ జనవరి ఎండింగ్ వరకు మీరు కమ్యూనికేషన్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఫోన్ ద్వారా నన్ను ఖచ్చితంగా మనిషిని మీరు కలిసి మాత్రం మీ మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ని మీరు తొలగించుకునే అవకాశం చాలా కనిపిస్తుంది. సో మీరు చాలా రోజుల నుంచి మీరు వెయిట్ చేస్తున్నా కూడా మీకు ఈ తొందరలోనే వాళ్ళ నుంచి మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా నన్ను ఒక మనిషి మీరు ఖచ్చితంగా కలిసి మీ మధ్యలో ఉన్న అపార్థాలను అయితే తొలగించుకునే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి మీకు. సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం డిప్రెషన్ కనిపిస్తుంది, నిద్ర లేకుండా ఇన్సోమియా కనిపిస్తుంది, మైగ్రేన్ హెడేక్ కనిపిస్తుంది. సో వాళ్ళు ఏదో కొన్ని పాత విషయాలు అనుకోండి, కొన్ని పరిస్థితులు వాళ్ళకి పాస్ట్ లో జరిగిన కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు ఇంకా సఫర్ అవ్వడము, దాని విషయంలో వాళ్ళు ఇంకా బాధపడ్డము. సో బయట చాలా నార్మల్ గా కనిపించినా కూడా తెలియకుండా లోపల లోపల డిప్రెషన్ లో ఉండడము, సరిగ్గా వాళ్ళు మాట్లాడకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడము, సరిగ్గా టైం మీద భోజనం చేయకపోవడము, అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పాస్ట్ కు సంబంధించిన పరిస్థితులు, పాస్ట్ కు సంబంధించిన కొన్ని మోసాలు అని కొంతమంది వ్యక్తుల వల్ల కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఇంకా అందులోంచి కోలుకోలేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా మీరు కొంచెం టైం తీసుకోండి, ఖచ్చితంగా ఎవరితో మాట్లాడండి, మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్ కౌన్సిలింగ్ హెల్ప్ తీసుకోండి. సో ఈ ప్రాబ్లం నుంచి ఖచ్చితంగా మీకు బయటపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఇలానే ఉంటే మీకు హెల్త్ పరంగా కూడా ఇంకా మీరు ఇంకా సఫర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ఇప్పుడే ఏదో ఒక యాక్షన్ తీసుకొని మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కౌన్సిలింగ్ ద్వారా కూడా మీ సహాయం తీసుకొని ఇలాంటి మీ ఆలోచన విధానమైనా మీ ఇలాంటి మీ ఏదైతే మిమ్మల్ని బాధిస్తుందో కొన్ని పాస్ట్ సంబంధించిన విషయాల నుంచి మీ తొందరలోనే అన్ని బయటపడాల్సిన అవసరం అయితే చాలా ఉంది. సో కన్య రాశి వారికి ఉత్తరా నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. కమ్యూనికేట్ క్లియర్లీ, ఏదైనా కూడా స్పష్టంగా మాట్లాడాలి. ఎదుటి మనిషికి మాట్లాడే విధానం వలన, మాట్లాడకపోవడం వల్లనే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మనుషులలో అయినా రిలేషన్షిప్స్ లో అయినా ఖచ్చితంగా మాట్లాడే పద్ధతి అయినా, మాటలు లేకున్నా కూడా ప్రాబ్లమ్స్ వచ్చే దాని వల్లనే ఖచ్చితంగా ఏదున్నా స్పష్టంగా మాట్లాడండి. సో మీ ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా, అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా మాటల ద్వారానే, కమ్యూనికేషన్ ద్వారానే మీరు దాన్ని తొలగించుకోవచ్చు. అన్నిటికీ మూల కారణం మాట్లాడటము. So communication is the main reason. So అందుకోసమే మీరు మాట్లాడాలన్నా ఖచ్చితంగా క్లియర్ గా మాట్లాడండి. మీకు ఎవరి మీద ఎలాంటి మీకు మిస్అండర్స్టాండింగ్స్ కూడా దాన్ని కూడా మీరు క్లియర్ గా మాట్లాడి మీరు తొలగించుకోవాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. కన్య రాశిలో హస్త నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాము.
బిగ్ హ్యాపీ చేంజ్, తొందరలోనే ఒక మంచి సంతోషకరమైన, ఒక శుభప్రదమైన, ఒక మంచి మార్పు అయితే వస్తుంది మీ లైఫ్ లో, ఒక పాజిటివ్ మార్పు అయితే వస్తుంది. సో మీరు ఏం టెన్షన్ పడకండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొందరలో తొలగిపోయి మీ లైఫ్ లో ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే వస్తుందని ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే మీకు లభించింది. సో kanya రాశిలో చిత్తా నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. Ask your angels. So మీరు ఎవరినైనా, సో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, సో చెప్పాను కదా కొంచెం డిప్రెషన్ తోటి చాలా బాధపడుతున్నారు, ఇమోషనల్ గా లోకున్నారు. kanya రాశిలో చాలా మందికి ఇమోషనల్ గా, మెంటల్ గా చాలా డిస్టర్బ్ గా కనిపిస్తున్నారు కొన్ని పరిస్థితులను మనుషుల వల్ల కూడా. సో ఖచ్చితంగా మీరు మీకు కావాల్సిన సహాయం అయితే తీసుకోండి. మీరు ఎవరినైతే నమ్ముతారో, ఎవరైతే మీకు చాలా ఏంటంటే మీకు వాళ్ళ వల్ల సహాయం లభిస్తుంది అనుకునే వారైనా ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడండి. ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా ఖచ్చితంగా అట్లీస్ట్ అండ్ ఎక్స్పర్ట్స్ counsellors మాట్లాడండి. ఎవరితో మాట్లాడకనుకున్నా కనీసం మీరు మందిరానికి, టెంపుల్కి వెళ్ళన్నా ఖచ్చితంగా భగవంతునితోటైనా మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి. మీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీకు మార్గం అయితే ఖచ్చితంగా లభిస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో kanya రాశి వారికి జనరల్ టారో రీడింగ్ అయితే చూసారు. సో టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరైనా టారో రీడింగ్ కన్సల్టేషన్ కావాలి అనుకునేవారు, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, నేమ్ సజెషన్ కావాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్ కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్ కి స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్ కి సంప్రదించగలరు. నమస్కారం.